Peddapalli జిల్లా కేంద్రంలో మంగళవారం రోజున వెండి బంగారు వర్తక సంఘం నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. వెండి బంగారు వర్తక సంఘం అధ్యక్ష పదవికి పట్టణానికి చెందిన రంగు శ్రీనివాస్ నామినేషన్ వేశారు. ఈ నేపథ్యంలో మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వెండి బంగారు వర్తక సంఘం సభ్యుల సంక్షేమం కోసం వారి అభిష్టం మేరకే అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నానన్నారు. గతంలో మూడు పర్యాయాలు గెలిచి తన సేవలను అందించాలని పేర్కొన్నారు. ఇప్పుడు తన సేవలు మళ్లీ అవసరమంటూ వెండి బంగారు వర్తక సంఘం సభ్యుల సూచనల మేరకే అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నానని, తన గెలుపును వెండి బంగారు వర్తక సంఘం సభ్యుల గెలుపుగా భావిస్తానని పేర్కొన్నారు. తన సేవలను స్వర్ణకారులు వినియోగించుకోవాలంటూ పేర్కొన్నారు.
గవ గత ముప్పై సంవత్సరాల నుండి పెద్దపల్లి బులియన్ గౌరవ సభ్యునిగా కొనసాగుతూ నాకు అవకాశం ఇచ్చినప్పుడల్లా అధ్యక్ష పదవికి పోటీ చేసి గత మూడు సార్లు గెలిచాను. ఎప్పటికీ నేనే ఉండాలని కాకుండా మిగతా సోదరులకు కూడా అవకాశం ఇచ్చాను. దాని తదుపరి మళ్ళీ మీరే ఉండాలి, మీరు ఉంటేనే సంఘం కరెక్ట్ ఉంటుంది, మీరు ఉండాలన్నా మళ్ళీ మీరు రావాలి అంటే సభ్యుల సంక్షేమం గురించి మళ్ళీ వెండి బంగారు వర్తక సంఘంలో అధ్యక్ష పదవికి పోటీ చేయుచున్నాను. మీ అందరి ఆదరాభిమానాలతో మళ్ళీ నన్ను అత్యధిక మెజారిటీతో ఓటు వేసి గెలిపి గెలిపించగలరని కోరుతున్నాను. మరి ఒక విషయం, స్నేహపూర్వకంగా వర్తక సంఘం కానీ, స్వర్ణకార సంఘానికి కానీ, జిల్లా సంఘానికి కానీ, రాష్ట్ర సంఘానికి కానీ ఇదివరకే నా సేవలన్నీ వినియోగించుకుంటారు. ఇక ముందు కూడా ఇటువంటి సామాజిక కార్యక్రమాలలో పాల్గొని పేద పేదల పెన్నిధిగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వీళ్ళందరూ నన్ను గౌరవించి మళ్ళీ అధ్యక్ష పదవికి మీరు ఉండాలని సభ్యులంతా సవినయంగా కోర కోరడంతో నేను మళ్ళీ అధ్యక్ష అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేసినాను. పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు నామినేషన్ వేశాను. ఆదివారం ఇరవై నాలుగు ఆదివారం ఆదివారం రోజున గౌరవ సభ్యులందరూ సకాలంలో వచ్చి నాకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మరొకసారి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.
స్వర్ణకారులు కట్టా రాజనందం మాట్లాడుతూ సామాజికవేత్త అయిన రంగు శ్రీనివాస్ సేవలు అందరికీ అవసరమని, స్వర్ణకారులంతా తామే అధ్యక్షులుగా భావించి తమ అభిమాన నాయకుడిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలంటూ పిలుపునిచ్చారు.
పెళ్లి బులియన సంఘం అధ్యక్షులుగా వేసిన నామినేషన్ వేసిన శ్రీ రంగు శ్రీనివాస్ గారు, అదేవిధంగా మరి వారందరి ప్రేమాభిమానంతో మరి సంఘ సభ్యులు, బులియన్ సభ్యులందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చారు. నిజంగా చాలా సంతోషము. మరి అదేవిధంగా ఆదివారం రోజు ఎటు పోకుండా ఎంత పనున్నా కూడా ఎటువంటి అదైనా కూడా కంపల్సరీ వచ్చి, మరి ఎక్కడికి పోయినా ఊరికి పోయినా కంపల్సరీ వచ్చి రెండు గంటల లోపల ప్రతి ఒక్క సభ్యుడు మరి రంగు శ్రీనివాస్ గారికి ఓటు వేయాలని కోరుతున్నాము. మరి రంగు శ్రీనివాస్ వారు కంపల్సరీ గెలిచే అవకాశము మీరు ఇవ్వాలి. అత్యధిక మెజారిటీతో కూడా మీరు ఇవ్వాలని కోరుతున్నాను. అదే గెలిపించి మరి అతని సేవలు, మరి వారి సేవలు చాలా చక్కగా ఉంటవి. మరి వారి నాన్నగారు కూడా కీర్తిశేషులు రంగు రాజబ్రహ్మయ్య గారు నిజంగా గ్రేట్ వారిది. మరి వారి తరాన్ని వాళ్ళు పునికి తెచ్చుకున్నారు. నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. మరి ఇంతకంటే ఈ టైం లోపల ఇప్పుడు ఎక్కువ మాట్లాడడం అవసరం లేదు. మరి వారు సంఘానికి మంచి సేవ చేస్తారని మరి మనం అందరం గెలిపించుకుందాము. అందరం కూడా నేను ప్రెసిడెంట్ను, నేను ప్రెసిడెంట్గా నిలబడ్డా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా వారిని గెలిపించి మనం అందరం వారితోటి అన్ని రకాల సేవలు కార్యక్రమాలు చేపించుకుందామని నేను మీ అందరికీ కూడా నేను సవినయంగా నేను మనవి చేస్తున్నాను.
వెండి బంగారు వర్తక సంఘం ఎన్నికల కన్వీనర్ బొడ్ల రమేష్ మాట్లాడుతూ మూడు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయని, ఈరోజు నామినేషన్ల పర్వం ముగిసిందని, రెండు నామినేషన్లు రాగా ఒకటి రంగు శ్రీనివాస్, మరొకటి కట్టా సదానందం అని పేర్కొన్నారు. ఇరవై నాలుగవ తేదీ ఆదివారం రోజున ఎన్నికలు నిర్వహించి అదే రోజున కౌంటింగ్ ప్రక్రియ పూర్తి అయి అధ్యక్షుడిని ప్రకటిస్తామన్నారు. వెండి బంగారం వర్తక సంఘ నిర్వాహకులు పోటీలు నిర్వహించి తమ బలాలను చూపించుకునే బదులు యునానిమస్ జరిగినట్లయితే బాగుండునట్లు బొడ్ల రమేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెండి బంగారు సంఘం జిల్లా వైస్ ప్రెసిడెంట్ దేవరకొండ రాజు, ఆహ్వాన కమిటీ సభ్యులు మునుగంటి కృష్ణ, కందునూరి ప్రభాకర్, రంగు శ్రీనివాస్, కట్ట చంద్రమౌళి, ఎర్రోజు రాజేంద్ర ప్రసాద్, దేవరకొండ వెంకటేశ్వర్లు, శ్రీరామోజు శంకరాచారి తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఈరోజు వెండి బంగారు వర్తక సంఘ నామినేషన్ల ఘట్టం ముగిసింది. ఇద్దరు అభ్యర్థులు పోటీలో ఉన్నట్టుగా ఈ నామినేషన్ల ద్వారా మనకు తెలుస్తుంది. కాకపోతే విడ్రాస్ ఇంకా టైం ఉంది. విడ్రాస్ తర్వాత యునానిమస్ అయ్యేందుకోసం మనం ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఆ ప్రయత్నంలో విఫలమైతే ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఎలక్షన్లు నిర్వహించబడతాయి. ఆ ఎలక్షన్లు అయిన తర్వాత మధ్యాహ్నం మహాసభ జరపబడుతుంది. అప్పుడు నూతన అధ్యక్షుడు ప్రమాణ స్వీకార కార్యక్రమము, సర్వసభ్య సమావేశము జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో మా తోటి ఆహ్వాన సంఘం సభ్యులు, ముఖ్యంగా జిల్లా ఉపాధ్యక్షులు పాల్గొని మాకు అన్ని విధాల అండదండలుగా ఉన్నందుకు ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ మేము ధన్ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నామినేషన్లు ప్రస్తుతం రంగు శ్రీని గారు సన్నాఫ్ రాజ బ్రహ్మయ్య గారు, తర్వాత కట్ట సదానందం గారు, సన్నా వీరయ్య గారు. వీరిద్దరు కూడా గతంలో రెండు రెండు పర్యాయాలు అధ్యక్షులుగా సంఘానికి సేవలు అందించారు. మళ్ళీ ఉబలాటంతో మళ్ళీ చేయాలనే ఉద్దేశంతో సభ్యులు కోరికను మన్నించి ముందటికి వచ్చినందుకు వాళ్ళందరికీ ఆహ్వాన సంఘం సభ్యుల తరఫున, నా తరఫున వ్యక్తిగతంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏకాభిప్రాయానికి వస్తే సంఘానికి ఎన్నికలు లేకుండా చేసిన ధన్యజీవులవుతారని ఈ వేదిక ద్వారా వాళ్ళిద్దరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. జై వీరబ్రహ్మ, జై స్వర్ణకార, జై వెండి బంగారు వర్తక సంఘం.